Welcome to Aarush Eduzone. మరి APPSC Group two మెయిన్స్లో మీకు అత్యంత మార్క్స్ తీసుకొచ్చేటువంటి అంశం కరెంట్ ఎకానమీ. కరెంట్ ఎకానమీకి సంబంధించినటువంటి అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలతో ఈ క్లాస్ అయితే ఉంటుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి క్వశ్చన్కి కూడా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. మరి ఫస్ట్ క్వశ్చన్లోకి వెళ్లే ముందు Aarush Eduzone app, Aarush Eduzone app the best courses మీకు అందిస్తుంది. మరి మెయిన్స్లో మిమ్మల్ని సక్సెస్కి చేరువ చేసేటువంటి the best test series కేవలం నైంటీ నైన్ రూపీస్. ముప్పై వేల క్వశ్చన్స్తో ప్రతిరోజు టెస్ట్లు అప్లోడ్ అవుతూ ఉంటాయి, కొత్త టెస్ట్లు అప్లోడ్ అవుతూ ఉంటాయి. బైలింగ్వల్ టెస్ట్ సిరీస్ కేవలం నైంటీ నైన్కే మనం అందిస్తున్నాం. ఇక దీంతో పాటుగా కాంబో బిట్ బ్యాంక్ అంటే మెయిన్స్కి సంబంధించి ఒక ఎకానమీ తప్ప మిగిలిన మూడు సబ్జెక్టుల యొక్క బిట్స్ అనేటువంటివి ఎక్స్ప్లెనేషన్తో మూడు సపరేట్ బిట్ బ్యాంక్స్ మీకు ఇస్తున్నాం. వీటిని జిరాక్స్ తీయించుకోవచ్చు, ప్రింట్ కూడా వేయించుకోవచ్చు, కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. అదేవిధంగా మీరు సక్సెస్ అవ్వాలంటే కంపల్సరీ మీ దగ్గర ఉండవలసినటువంటి course current economy, current polity, current science and technology. ఈ కోర్స్ అనేటువంటిది కేవలం టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి అందిస్తున్నాం. ఈ కోర్స్ మీరు తీసుకుంటే ఈ కరెంట్ అంశాలకు సంబంధించినటువంటి క్లాసులు, మెటీరియల్, దాంతోపాటుగా టెస్టులు ఏ టు జెడ్ మీకు అందుతాయి. ఇక ఈ కోర్స్ మీ దగ్గర ఉంటే కరెంట్ అంశాలకు సంబంధించి వరీ అవ్వాల్సిన పనే లేదనమాట. ఈ మూడు కోర్సులు మీకు కావాలనుకున్నప్పుడు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఫ్రీగా ఒక science and technology grand test రాయాలి అని అనుకున్నప్పుడు డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా మీరు ఉచిత science and technology grand test రాసి మీ యొక్క స్టాండర్డ్ ఏ విధంగా ఉంది, ప్రిపరేషన్ ఏ విధంగా ఉంది అనేది పరిశీ ఒకసారి మీరు చెక్ చేసుకోండి. సో మరి ఈరోజు క్లాస్లో ఫస్ట్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే ప్రముఖ రేటింగ్ సంస్థ ఫిచ్ రేటింగ్ ఫిచ్ రేటింగ్ సంస్థ భారతదేశ వృద్ధి రేటు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఎంతవరకు ఉంటుంది అని అంచనా వేసింది. మరి ఫిచ్ రేటింగ్ అంటే చూసుకుంటే మనకి జాన్ నూలెన్ ఫిచ్ మనకి పంతొమ్మిది వందల పద్నాలుగులో ఈ రేటింగ్ సంస్థను నెలకొల్పడం జరిగింది. దీని యొక్క హెడ్ క్వార్టర్ అనేటువంటిది న్యూయార్క్ మరియు లండన్లో ఉంటాయి. ఇది ప్రముఖ రేటింగ్ ఏజెన్సీ అనమాట. మనకి క్రెడిట్ స్కోరింగ్ ఏజెన్సీ అంటే మన వ్యక్తిగతంగా కాకుండా దేశాలకు సంబంధించి. ఈ ప్రముఖ సంస్థ మనకి భారతదేశం యొక్క growth rate, G D P growth rate అనేటువంటిది ఎంత పర్సెంట్ ఉంటుందని అంచనా వేసిందంటే seven point two percent growth rate వచ్చి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఉండబోతుంది అని వీళ్ళ అంచనా అయితే వేయడం జరిగింది. మరి వివరాలు చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఏడు పాయింట్ రెండు శాతం వృద్ధి రేటు అనేటువంటిది ఫిచ్ రేటింగ్ సంస్థ అంచనా వేయడం అయితే జరిగింది. గతంలో ఈ ఈ సంవత్సరానికి ఏడు శాతం వృద్ధి రేటు ఉంటుంది అని అంచనా అయితే వీళ్ళు వేశారు. బట్ ఏడు శాతాన్ని ఏడు పాయింట్ రెండు శాతం అంటే టూ పర్సెంట్ గ్రోత్ రేట్ అనేటువంటిది పెంచారన్నమాట. ఎందుకనంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను బేస్ చేసుకుని భారతదేశ గ్రోత్ రేట్ ఇంకా ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పేసి అంచనా వేసి సెవెన్ పాయింట్ టూ పర్సెంట్కి పెంచడం అయితే జరిగిందనమాట. కాబట్టి seven point two percent is right answer. మరి నెక్స్ట్ వచ్చేటువంటి ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి, ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి కూడా ఎంత ఉంటుందని వీళ్ళు అంచనా వేశారు. Six point five six point two percent ఉండేటువంటి అవకాశం ఉందని ఈ ఫిచ్ సంస్థ అంచనా అయితే వేయడం జరిగింది. సో ఇది ఫిచ్ సంస్థ వేసినటువంటి గ్రోత్ రేట్ ఎస్టిమేషన్ అనమాట. ఇక నాస్కామ్ నివేదిక నాస్కామ్ నివేదిక ప్రకారం ప్రముఖ IT startup రంగంలో IT startup రంగంలో భారతదేశం యొక్క స్థానం ఎంత? మరి నాస్కామ్ అనేటువంటి ఏదైతే ఉందో నాస్కామ్ కంపెనీ మనకి IT సంస్థకు సంబంధించి సారీ అండి IT సంబంధించి ఒక భారతదేశము ర్యాంక్ ఏ స్థానంలో ఉంది ప్రపంచంలో అని వీళ్ళు అంచనా అయితే వేయడం జరిగింది. మరి దీని అంచనా కనుక చూసుకున్నట్లయితే నాస్కామ్ అనేటువంటిది మనకి ఆరవ స్థానంలో, భారతదేశము ఆరవ స్థానంలో ఉంది నాస్కామ్ అనేటువంటిది అంచనా అయితే వేయడం జరిగింది. మరి వివరాలు చూసినట్లయితే IT startup రంగంలో ప్రపంచవ్యాప్తంగా భారతదేశం ఆరో స్థానంలో ఉన్నట్టుగా IT పరిశ్రమల సంఘం అయినటువంటి నాస్కామ్ వెల్లడించడం అయితే జరిగింది. భారతదేశంలో అధికారికంగా మూడు వేల ఆరు వందల అంకుర సంస్థలు, అంకుర సంస్థలు అంటే స్టార్టప్ కంపెనీలు అనమాట. స్టార్టప్ కంపెనీలు వాటి ద్వారా గత ఏడాది మనకి ఎనిమిది వందల యాభై మిలియన్ డాలర్లు మనకి జనరేట్ అయింది. అదేవిధంగా మే రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై వరకు కూడా ఇంత మనకి ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై మిలియన్ డాలర్లు జనరేట్ అయినట్టుగా టర్న్ ఓవర్ ఉన్నట్టుగా ఈ నివేదిక విడుదల చేసింది. మొత్తం అంకుర కంపెనీలు అంటే మొత్తం స్టార్టప్ కంపెనీలు నాలుగు వందల ఎనభై సంస్థలు ఉండగా గత ఏడాదిలో అంటే ఈ నాలుగు వందల ఎనభై సంస్థలు ఎనిమిది వేల ఆరు వందలలో నాలుగు వందల ఎనభై గత ఏడాది మాత్రమే ప్రారంభమైనాయి అని, రెండు వేల ఇరవై రెండులో నమోదైన సంస్థల కంటే ఇవి దాదాపుగా డబుల్ ఉన్నాయని చెప్పి, మరోవైపు ఈ ఏడాది మొదలుపెట్టిన స్టార్టప్ కంపెనీలో డెబ్బై నాలుగు శాతం ప్రధానంగా ఏఐ కృత్రిమ మేధ మీద దృష్టి సారిస్తున్నట్టుగా నాస్కామ్ పేర్కోవడం జరిగింది. అంటే ఇక్కడ మనకి స్పాట్ స్టార్టప్ కంపెనీలు రెండు వేల పద్నాలుగు ఇరవై రెండు మధ్య కాలంలో స్టార్టప్ కంపెనీలు ఏఐ విభాగానికి సంబంధించి కనుక చూసుకుంటే గ్రోత్ రేట్ మనకి సిక్స్టీ ఫోర్ పర్సెంట్ పెరిగిందనమాట. అంటే భారతదేశంలో IT రంగంలో స్టార్టప్ కంపెనీల యొక్క గ్రోత్ రేట్ అనేటువంటిది గ్రాడ్యువల్గా పెరుగుతూ ఉంది. కాబట్టి ప్రపంచంలోనే మనం IT రంగంలో ఆరవ స్థానంలోకి చేరుకున్నట్టుగా ఈ నాస్కామ్ సంస్థ తెలియజేసింది because of startup companies అనమాట. మొత్తం వాల్యూ చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై నాటికి ఎనిమిది వందల యాభై మిలియన్ డాలర్లుగా దీని టర్న్ ఓవర్ అయితే ఉంది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కంపెనీ ఉల్లంఘన చట్టం, కంపెనీ చట్టం ఉల్లంఘన కేసులో ఇటీవల కార్పొరేట్ వ్యవహారాల శాఖ, భారతదేశపు కార్పొరేట్ వ్యవహారాల శాఖ ఒకరి పైన అపరాధ రుసుము వసూలు చేసింది. కంపెనీ ఉల్లంఘన చట్టం కంపెనీ ఉల్లంఘన చట్టం భారతదేశ భారతదేశ కార్పొరేట్ వ్యవహారాల శాఖ కంపెనీ చట్ట ఉల్లంఘన కేసు మీదుగా కొంతమందిపై లేదా ఒకరిపై అపరాధ రుసుము జరిమానా విధించింది. అయితే ఆ జరిమానా పే చేసిన వాళ్ళు ఎవరి మీద జరిమానా వేసింది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే ఇక్కడ ఆప్షన్స్ చూస్తే సత్య నాదెళ్ల, లింక్డ్ ఇన్ కంపెనీ, ప్రముఖ కంపెనీ అయినటువంటి LinkedIn company, Ryan company. మరి వీళ్ళ మీద ఎవరి మీద భారతదేశ కార్పొరేట్ వ్యవహారాల కంపెనీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ జరిమానా విధించింది అంటే కరెక్ట్ ఆన్సర్ పై అందరూ, వీళ్ళందరి మీద కూడా విధించింది. మరి ఎందుకు విధించింది వివరాలు చూద్దాం. కంపెనీ చట్ట నిబంధనలు ఉల్లంఘించారనేటువంటి ఆరోపణలపై మైక్రోసాఫ్ట్కి చెందినటువంటి LinkedIn company, LinkedIn India, మైక్రోసాఫ్ట్ చైర్మన్ అయినటువంటి సత్య నాదెళ్లతో పాటుగా మరో ఎనిమిది మంది మీద కార్పొరేట్ వ్యవహారాల శాఖ మే ఇరవై రెండున అపరాధ రుసుము వసూలు చేయడం జరిగింది. కంపెనీల చట్టం ఏదైతే ఉందో రెండు వేల పదమూడులో దీనికి సిగ్నిఫికెంట్ బెనిఫిషియల్ ఓనరీ నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఆ నిబ నిబంధనలు సిగ్నిఫికెంట్ బెనిఫిషియరీ ఓనర్ నిబంధనలు ఓనర్ నిబంధనలు ఎస్బీఓ నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఆ నిబంధనలు లింక్డ్ఇన్తో పాటు మరొక కొంతమంది ఉల్లంఘించారని మనకి ఈ తెలియజేసి తెలిసిందనమాట. దీనివల్ల మనకి సత్యనాదెళ్లతో పాటు LinkedIn corporation go global C E O అయినటువంటి రియాన్ పైన, లింక్డ్ఇన్ కంపెనీ పైన, సత్యనాదెళ్ల పైన సెక్షన్ నైంటీ వన్ అనుసరించి కొన్ని అంశాలు నివేదించడంలో వాళ్ళు తిరిగి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడంలో విఫలం కావడం వల్ల వీళ్ళు ఇరవై ఏడు వేల మనకి ఇక్కడ ఇరవై ఏడు వేల రెండు వేల ఏడు వందల పది కోట్లు వీళ్ళు అపరాధ రుసుము కట్టాలని చెప్పేసి ఆదేశాల్లో జారీ చేయడం జరిగింది. ఫైనల్గా లింక్డ్ఇన్ ఇండియాపై ఏడు లక్షలు, నాదెళ్లపై రెండు లక్షల రూపాయల చొప్పున ఫైన్ అనేటువంటిది విడుదల చేశారు. మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ కనుక మనం చూస్తే, ఇటీవల వ్యాపార గ్రోత్ రేట్లో, బిజినెస్ గ్రోత్ రేట్లో ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఏ బ్యాంక్ అగ్రస్థానం పొందింది అనేటువంటిది క్వశ్చన్. మరి కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ ఆప్షన్స్ చూస్తే Bank of Maharashtra, Union Bank of India, Central Bank of India, State Bank of India. Out of this four statements మీరు ఏది కరెక్ట్ అనుకుంటున్నారు? మరి కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో చూస్తే Bank of Maharashtra is right answer. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే వ్యాపార అభివృద్ధిలో బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఫస్ట్ ప్లేస్లో అయితే ఉంది. పబ్లిక్ సెక్టార్ బ్యాంకింగ్స్లో మొత్తం వ్యాపారం, మొత్తం డిపాజిట్లు అనుసరించి మనకి ర్యాంకింగ్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వ రంగ సేకరణలో అధిక వృద్ధి రేటును మనకి బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర నమోదు చేసిందని మనకు తెలియజేయడం జరిగింది. మరి ఈ యొక్క బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర పూణే ప్రధాన కేంద్రంగా మహారాష్ట్రలో మనకి ఇది పనిచేస్తుంది. Fifteen point nine percent growth rate record చేసి దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయినటువంటి State Bank of India growth రేటును కూడా వెనక్కి నెట్టి ఫస్ట్ ప్లేస్కి వచ్చింది. State Bank of India growth rate ఇక్కడ థర్టీన్ పాయింట్ ట్వెల్వ్ క్రోర్స్ అయితే మరి Bank of Maharashtra growth rate అనేటువంటిది fifteen point nine four crores crores అనమాట. కాబట్టి అత్యధిక వ్యాపార వృద్ధిని సూచి వృద్ధిని నమోదు చేస్తున్నటువంటి ప్రభుత్వ రంగ బ్యాంక్ ఎవరు అంటే బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూద్దాం. ఇటీవల భారతదేశం యొక్క స్టాక్ మార్కెట్ ఏదైతే ఉందో ఈ స్టాక్ మార్కెట్ మనకి ఒక ప్రముఖ అరుదైనటువంటి ఘనతను సాధించింది. ఆ ఘనత ఏంటో ఐడెంటిఫై చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆరు నెలల కాల వ్యవధిలో వన్ ట్రిలియన్ డాలర్ల సంపాదనను సృష్టించింది మన స్టాక్ మార్కెట్. First statement. ఆర్థిక సంవత్సరం మొత్తం ఆర్థిక సంవత్సరంలో ఐదు ట్రిలియన్ డాలర్లు సృష్టించి ఫైవ్ ట్రిలియన్ డాలర్ల క్లబ్లో చేరింది second statement. Bombay stock exchange మొత్తం మార్కెట్ విలువ నూట నలభై ఒకటి పాయింట్ డెబ్బై ఐదు ఏడు ఐదు లక్షల కోట్లకు చేరింది థర్డ్ స్టేట్మెంట్. మరి భారతదేశ స్టాక్ మార్కెట్ యొక్క గురించి ఇక్కడ ఇచ్చినటువంటి మూడు స్టేట్మెంట్స్లో ఏవి సరైనవి అంటే మూడు కూడా సరైనవే. మరి భారతదేశ స్టాక్ మార్కెట్ ఆరు నెలల కాల వ్యవధిలో వన్ ట్రిలియన్ డాలర్స్ సృష్టించి ఒక రికార్డ్ అయితే నువ్వు నమోదు చేసింది. మొత్తం ఆర్థిక సంవత్సరంలో ఫైవ్ ట్రిలియన్ సృష్టించి ఫైవ్ ట్రిలియన్ డాలర్ల క్లబ్లో చేరింది. అదేవిధంగా బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ యొక్క మొత్తం విలువ నూట నలభై ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్లకు చేరడం అనేటువంటిది మూడు సరైనవే. భారతదేశ చారిత్రాత్మక గ్రోత్ను మన స్టాక్ మార్కెట్స్లో ఇది తెలియజేస్తుంది. భారత స్టాక్ మార్కెట్ చరిత్రలో ఒక మైలురాయి. ఆరు నెలల కాలంలోనే అద్భుతంగా ఒక ట్రిలియన్ డాలర్ల సంపాదన సృష్టి, దీంతో పాటుగా అదే రోజు ఫైవ్ ట్రిలియన్ డాలర్ క్లబ్లో కూడా మనం చేరడం. దీని అన్నిటికీ కారణం ఏంటంటే లోక్సభ ఎన్నికల నేపథ్యంలో విదేశీ పెట్టుబడుల నుంచి మనకున్నటువంటి ప్రతికూలతలు ఉన్నప్పటికీ కూడా స్టాక్ మార్కెట్ అనేటువంటిది అద్భుతంగా మనకి గ్రోత్ సాధించడం, లో లోక్సభ ఎలక్షన్స్ ఇంపాక్ట్ ఇవన్నీ కూడా వల్ల మనకి ఈ గ్రా ఈ గ్రోత్ రేటు ఇంత మనకి ఇంత రేంజ్లో మనకి సక్సెస్ అయితే అవడం జరిగిందనమాట. సో ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ అన్నీ కూడా సరైనవి. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే SEBI, Security Exchange Board of India ఏదైతే ఉందో సెబీ ఇటీవల ఒక యాప్ని తీసుకొచ్చింది. మరి సెబీ తీసుకొచ్చినటువంటి యాప్ పేరేంటో ఐడెంటిఫై చేయండి. సో మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే సెబీ తీసుకొచ్చినటువంటి యాప్లు ఇక్కడ నాలుగు ఇచ్చారు. Sarathi two point O, Arjun two point O, Bhaskar two point O, SEMI two point O. మరి వీటిలో కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే option A Sarathi two point O is right answer. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే సెబీ అప్డేటెడ్ మొబైల్ యాప్ తీసుకొచ్చారండి. క్యాపిటల్ మార్కెట్ నియంత్రణ కోసం సెబీ యొక్క సమగ్ర సమాచారం, అదేవిధంగా మనకి ఈటీఎఫ్లతో పాటుగా మాడ్యూల్స్తో పాటుగా స్టాక్ ఎక్స్చేంజ్లో షేర్లు కొనుగోళ్లు, షేర్లు అమ్మకాలు, ఇన్వెస్టర్స్ యొక్క సమాచారం ఏ టు జెడ్ అందించడం కోసం సెబీ ఒక అప్డేటెడ్ మొబైల్ యాప్ని అయితే తీసుకొచ్చింది. ఆ మొబైల్ అప్డేటెడ్ యాప్ పేరు సారథి టూ పాయింట్ ఓ, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకుంటే ఇటీవల ఆర్బీఐ భారతదేశపు వృద్ధి రేటును ఎంత శాతానికి సవరించింది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. అంటే భారతదేశపు వృద్ధి రేటు ఏడు శాతం, ఇంతకుముందు మనం ఏడు శాతం ఉంటుంది అని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక అంచనా వేసింది. కానీ తన అంచనాని సవరించింది, మార్చింది అనమాట. ఎంతకు మార్చింది అంటే ఎయిట్ పర్సెంట్ పెరుగుతుందా, సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంటా, నైన్ పర్సెంటా, సెవెన్ పాయింట్ టూ పర్సెంటా, ఎంతకు సవరించింది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే ఆప్షన్ డి రైట్ అవుతుందండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మన ఆర్బీఐ గ్రోత్ రేట్ను పెంచడం అయితే జరిగింది. ఎనిమిదవ ద్వైమాసిక పరపతి విధాన సంఘ సంఘం ఏదైతే విధాన కమిటీ ఏదైతే మనకి మీటింగ్ అరేంజ్ చేశారో ఆ మీటింగ్ బేస్ చేసుకొని మనకి గ్రోత్ రేట్ను సెవెన్ పర్సెంట్ నుంచి సెవెన్ పాయింట్ టూ పర్సెంట్కి పెరుగుతుంది, పెంచారనమాట. ఇంకా వృద్ధి రేటు అంచనాను పెంచడం జరిగింది. ఎందుకంటే దేశీయ గిరాకీ బాగా ఉండడం, మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్, అదేవిధంగా తయారీ రంగం అనేటువంటిది బాగా పుంజుకోవడం, సేవల రంగం బాగా అభివృద్ధి చెందడం, భారతదేశంలో అధికంగా వర్షపాతం నమోదవుతూ ఉండడం, ఖరీఫ్ ఖరీఫ్లో ఎక్కువగా దిగుమతులు అనేటువంటిది సాధించడం, ఇవన్నీ అబ్జర్వ్ చేసిన తర్వాత ఫైనల్గా మనకి గ్రోత్ రేట్ ఇంతకుముందు రిజర్వ్ బ్యాంక్ భారతదేశపు గ్రోత్ రేట్ సెవెన్ పర్సెంట్ ఉంటుంది అని అంచనా వేస్తే దాన్ని పెంచి సెవెన్ పాయింట్ టూ పర్సెంట్ ఈ ఆర్థిక సంవత్సరం గ్రోత్ రేట్ రికార్డు కాబోతుంది అని చెప్పి ఆర్బీఐ తమ అంచనా రేటును పెంచడం అయితే జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట. సో ఇవి ఈ రోజుకి ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్. మీకు ఈ క్లాస్ ఉపయోగపడింది అని అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Group two మెయిన్స్లో మీకు సక్సెస్ కావడానికి the best courses మన దగ్గర మాత్రమే ఉన్నాయి, అతి తక్కువ ప్రైస్కి. మన యాప్ని డౌన్లోడ్ చేసుకుని కంటెంట్ చెక్ చేసి అప్పుడు మాత్రమే తీసుకోండి. Thank you.